నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. RANGVARSHA Kondapur స్టూడియోలో ఉన్నామండి. RANGVARSHA వారు సెకండ్ ఫ్లోర్లో చాలా పెద్ద స్టోర్ని లాంచ్ చేశారు. మీరు వచ్చారా? కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా కొత్త కొత్త చాలా యాడ్ చేశారు. మనకి థర్డ్ ఫ్లోర్లో ఏంటంటే కొంచెం చిన్నగా ఉండేది. ఇప్పుడు అలా కాకుండా సెకండ్ ఫ్లోర్లోనే అదే బిల్డింగ్లో చాలా పెద్ద స్టోర్ అనమాట. మనం ఓపెనింగ్ రోజు కూడా ఇచ్చాము. ఇప్పుడు కూడా అక్కడే షూట్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం, కానీ క్రౌడ్ ఉంది, వరలక్ష్మి వ్రతం కదా. సో ఇంకా చాలామంది వచ్చి ఉన్నారు. ఇంక వాళ్ళని డిస్టర్బ్ చేయడం బాగోదని మళ్ళీ మేము చీరలన్నీ పుచ్చుకుని స్టూడియోకి వచ్చేసాం, అంతే కదా.
<chuckles> అవును.
సో మరి మనం చాలా రోజుల తర్వాత, అంటే వారం వారం ఇస్తున్నాము, నేను ముందు చేసుకుని వెళ్ళిపోయాను కాబట్టి నీతో నాకు ఒక ఇరవై రోజుల గ్యాప్ వచ్చింది.
అవును. అవును మ్యామ్. మీ హ్మ్. గ్యాప్ వచ్చింది మ్యామ్.
మరి మనకి వరలక్ష్మి వ్రతమే అనుకో, లేదంటే ఇప్పుడు హ్యాండ్లూమ్ బాగా ప్రతి చీర హ్యాండ్లూమ్ మళ్ళీ బాగా కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో మనం హ్యాండ్లూమ్ శారీస్ ఇద్దామని అనుకున్నాం ఈసారి.
అవును మ్యామ్. అది కూడా ఈ రోజైతే కొత్త ఆహ్, ఫ్యాబ్రిక్‌ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. ఎప్పుడు మనం ప్రతి కొత్త ఫ్యాబ్రిక్ మీ ఛానెల్‌లోనే మనం ఇంట్రొడ్యూస్ చేస్తాము.
ఓ అవును
సో, ఈసారి కూడా అలాగే మనం ఖాదీ లినెన్స్ ఎన్నో చేసాం.
అవును.
అది కాకుండా అందులోనే pure silk linen by silk linen saris.
Oh pure silk linen by silk linen,
Weight అయితే ఒక two hundred grams, three hundred grams ఉంటుంది మ్యామ్ సారీ. కంప్లీట్ జామ్దాని వీవింగ్‌తో హ్యాండ్లూమ్ సారీస్, లినెన్ సారీస్ అయితే ఈ రోజు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
లినిన్ సిల్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తున్నాయి విత్ జామ్దాని. మరి ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ప్యూర్ హ్యాండ్లూమ్ అంటున్నావు, జామ్దాని అంటున్నావు, మరి మన పాలసీ ప్రకారం మనం కాస్ట్లీ ఎక్కువ ఇవ్వం, ఒక బడ్జెట్లోనే మంచిగా ఇస్తాం కదా.
హ్మ్. అవును మ్యామ్. అవును మ్యామ్. ఇప్పుడు కూడా అంతే.
ఎందుకంటే భయపెట్టే ధరలు ఉండవు రంగవర్షాలో. హాయిగా రోజువారీకి మనకు ఖచ్చితంగా చీరలు కావాలనుకుంటే RANGVARSHA, పెట్టుబడికి చీరలు కావాలంటే RANGVARSHA, శుభకార్యాల నిమిత్తం మనకి ఒక బడ్జెట్లోనే కావాలంటే RANGVARSHA. అలా ఎంతోమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా దగ్గర అయిపోయిందండి RANGVARSHA. మరి ఇప్పుడు ఈ అమ్మాయి ఈ పేరు చెప్పగానే handloom pure linen silk by linen silk అంటోంది, ధర భయం వేస్తాం ఉండదట.
<chuckles> మీరు చూడండి మ్యామ్. ధర చూడండి అంతేగా.
అలా అంటావా? సరే మీరు కూడా చూడండి.
<laughs>
ఫస్ట్ ఫస్ట్ మంచి lavender Colour, fabric కూడా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది చాలా బాగుంది.
Lavender shade. హ్మ్.
జామ్దాని వీవింగ్ వచ్చింది.
మొత్తం జామ్దాని వీవింగ్ మ్యామ్.
ఇప్పుడు ప్రస్తుతం మీ ఏజ్ పిల్లలు, ఇంకా చిన్న పిల్లలు మంచి మంచి స్లీవ్లెస్ బ్లౌజులు వేసి బాగా కడుతున్నారు.
ఆ!
చాలా బాగుంది. పళ్ళులో టిష్యూ వస్తుంది అనుకుంటా కదా.
టిష్యూ, టిష్యూ పల్లు మ్యామ్. ఇది పల్లు.
ఓ
అండ్ మీకు ఇదైతే ఫైవ్ ఎయిట్, ఫైవ్ నైన్ ఉన్న వాళ్ళకి తప్పకుండా సరిపోతుంది.
వెళ్తే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇంకేదైనా మీరు హైలైట్ చేసుకోవాలన్నా నాలాగా దొరికిన బ్లౌజ్ వేసేసి హైలైట్ చేసేయచ్చు.
హ్మ్. <laughs>
సో అలా కూడా మీరు హైలైట్ చేసుకోవచ్చు. ఎంతవరకు మాకు ధరకిస్తారు?
Four thousand two fifty ma'am ఇవి.
బాగుందండి, ఎప్పట్లాగానే ఐదు వేలు దాటలేదు ఆ అమ్మాయి.
<chuckles>
ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో pure handloom linen silk with Jamdani, చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
హ్మ్. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసాం మ్యామ్ కలర్స్ కింద. ఎందుకంటే ఈజీ ఉంటది.
సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా.
ప్లస్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకు కూడా ఒక ఐడియా రావాలి.
అవును, ఐడియా రావాలి, ప్లస్ కలర్ డిజైన్ చూసుకోవాలన్నా కూడా చూసుకుంటారు కదా.
ఎలా ఉంటుంది చీర అని.
ఇది కూడా టమాటా పింక్,
హ్మ్. మొత్తం మనకి వీవింగ్ ఉంటుంది సారీ బాడీ మొత్తం. టిష్యూ పల్లు.
చాలా బాగుంది. టిష్యూస్ పళ్ళులో మళ్ళీ మనకి జామ్దాని వీవింగ్ అండి, చాలా బాగుంది.
హ్మ్. అవును మ్యామ్. ఇది ఏంటంటే మ్యామ్ ప్రతిసారి ఒక మినిమం ట్వంటీ డేస్ పడుతుంది వీవర్కి రెడీ చేయడానికి.
ఓ
మనం ఇలా చూస్తున్నాం కానీ వాళ్ళ హార్డ్ వర్క్ అయితే దీని వెనక చాలా ఉంది.
చాలా ఉంటుంది. అవును, ఈ కలర్ అచ్చా, కొంచెం ఏమైనా చేంజ్ అటు ఇటు మారే ఉంటాయండి తను చెప్తుంది.
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ.
Four thousand two fifty, four thousand five fifty అలా ఫైవ్ లోపల మనకు వస్తాయి ఈ శారీస్. ఇది కూడా చాలా బాగుంది కలర్ కదా, చాలా బాగుంది. ఇది జామ్దాని వీవింగ్ పిట్టలు మనకి పిచ్చుకల డిజైన్ లాగా ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మంచి టిష్యూ తోటి మంచి వీవింగ్ వచ్చిందండి. హ్యాండ్లూమ్ శారీస్. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Same price four thousand five fifty.
Same price. Next బా ఎంత బాగుంది, handloom linen silk by silk, చక్కగా కలవపూల.
<chuckles>
ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్ ఉంది తెలుసా, ఇంకా రేట్ ఎక్కువ ఉంది.
అవును.
అలా చూసుకుంటే నువ్వు మంచి ధరకి ఇస్తున్నట్టే.
<chuckles>
మీరే ఆలోచించుకోండి, ఇంక నేను మాట్లాడడం బాగోదు. చక్కగా మనకి ఒకటే మాట అయితే నేను చెప్పగలను, ఎక్కడ పది రూపాయలు తగ్గితే అక్కడ మనం కొనుక్కుందాం. మీరే అనొచ్చు అన్ని చోట్ల చూపిస్తున్నారు కదా అనొచ్చు, నేను అన్ని చోట్ల అన్ని చీరలు చూపిస్తా. ఫైనల్గా మీకు ధర ఎక్కడ అనుకుంటే అక్కడ కొనేసుకోండి. ఎంత బాగుందో ఇది, అసలు పక్కన పెట్టుకుంటా, చాలా బాగా నచ్చింది నాకు.
ఇది blouse ma'am. <laughs>
Lotus design, pure handloom linen silk by silk అంటే ఎంత ఉంది ఇది?
Six thousand four double nine ma'am.
చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ అండి. Lotus design.
Six four double nine free shipping. So మీకు ఆల్రెడీ చాలా షాప్స్ తెలుసు కాబట్టి మా ప్రైస్ మీ ప్రైస్ కంపేర్ చేసుకోండి, అంతే ఇంకా నేను చెప్తాను.
అచ్చా, ఫ్రీ షిప్పింగ్. అవునవును, ఇది కూడా చాలా బాగుంది. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి, చాలా బాగున్నాయి. Six thousand four double నైన్కి వస్తుందండి.
Four double nine ma'am.
సిక్స్ థౌజండ్ ఫోర్ డబల్ నైన్కి వస్తుంది. Pure handloom linen silk sarees. ఇది ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, మంచిగా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
<chuckles>
అసలు ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కడుతున్నారు. ఇంకా మనకు ఆ రన్నింగ్ బ్లౌజే ఉంటుంది, మీకు ఇష్టం అయితే దానికి వెళ్ళండి, లేదంటే ఏదైనా గ్రీన్ అలా హైలైట్ చేయొచ్చు.
ఏదైనా మల్టీ కలర్ ఏదైనా మీకు సెట్ అవుతుంది.
మల్టీ కలర్ తీసేసుకుంటే గొడవ ఉండదు. ఇది ఒక కలర్ చాలా బాగుంది. ప్రస్తుతం ఈ లోటస్ డిజైన్ ట్రెండింగ్లో ఉందండి, బాగా బాగా కడుతున్నారు. ఇంకా ఫైన్ క్వాలిటీ ఇది, అంతకుముందు చూసిన చీర మీద ఇంకా ఫైన్ క్వాలిటీ.
అవును, ఇది ఫైన్ క్వాలిటీ మ్యామ్. అది చూసినప్పుడే మీకు అర్థమవుతుంది. లెంత్ విత్ కూడా మనకి పెద్దగా.
ఇంక ఇవి లిన్ హ్యాండ్లూమ్ శారీస్ ఎంత పొడుగు వాళ్ళకైనా సరిపోతాయి. ఇది ఒక కలర్ చాలా బాగుంది.
ఇవి ఏంటంటే మ్యామ్, మేము ఫస్ట్ ఇది చెప్పినప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అనేది ఒక కలకత్తాలో ఒక మిల్లులో ఉంటుంది మ్యామ్. వాళ్ళు ఒక్కరే చేస్తారు ఈ ఫ్యాబ్రిక్, ఇండియా మొత్తానికి వాళ్ళు ఒక్కరే సప్లై. ఆ ఫ్యాబ్రిక్ మీరు చూసారంటే లినెన్ అనేది ఒక కేజీ అనేది minimum two thousand to two thousand five hundred ఉంటుంది.
ఓ
అండ్ మనకు ఒక చీర రెడీ అవ్వాలంటే మినిమం ఫోర్ కేజీస్ ఉండాలి.
ఓ
సో అలా చూసినప్పుడు కూడా మనకు ఒక ఎయిట్ థౌసండ్ పడుతుంది.
అవును
సో అందులో ఇంకా ఫినిషింగ్ అవన్నీ చేసి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ టెన్ వరకు వచ్చేస్తుంది.
అవును,
అందులో మేము ఇంకా మరీ ఎలా చేయాలి, ఫ్యాబ్రిక్ని ఎలా ఇంకా మాడిఫై చేసి మనం క్వాలిటీ కూడా మనం కాంప్రమైజ్ చేయకూడదు, అలాగే మనం ధర కూడా మరీ ఎక్కువ ఉండకూడదని చూసి వాళ్ళతో మాట్లాడి బల్క్లో తెప్పించి చేసిన చీరలు ఇవి.
అది బల్క్ వలన మనకు ఆ మంచి రేటుకి వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల లెవెన్లు కూడా నడుస్తున్నాయండి, దీని మీద డిస్కౌంట్స్ ఉంటున్నాయి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ధర, కానీ అది పక్కన పెడితే మనకి ఎండ్ ఆఫ్ the day ఏంటంటే కొంచెం మంచిగా మంచి రేటుకి వస్తే సరిపోతుంది. చాలా బాగున్నాయి ఇవైతే ప్రస్తుతం ట్రెండింగ్ అండి, ఇంకా అసలు హాట్ కేక్లే, ఇంకా అంత బాగున్నాయి శారీస్.
<chuckles>
లినిన్స్లో మనకి సిల్క్ మిక్స్ అవుతూ ప్యూర్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. దీనికి మళ్ళీ మనకి మొత్తం జామ్దాని వీవింగ్ కదా, ఎంత బాగుందో.
జామ్దాని. అవును మ్యామ్. ఇదైతే తప్పకుండా ఎక్స్‌క్లూజివ్ కలెక్షన్ అని చెప్తాను. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎక్స్‌క్లూజివ్ చీర ఉండాలంటే ఇలాంటి ఒక శారీ ఉండాలి.
ఎక్స్క్లూజివ్ అవును ఉండాలి.
హ్మ్.
ఇది కొంచెం ఫినిషింగ్ అయ్యి గంజితో అలా వస్తుంది, ఇది అలా కాదు, డైరెక్ట్ తయారీ నుంచి వచ్చేసిన శారీ అండి.
హ్మ్.
ఎంత బాగుందో ఇది. ఇది కూడా చాలా బాగుంది,
ఇది మోడల్ డిఫరెంట్ ఉంటుంది. మీకు మొత్తం వీవింగ్ వచ్చి పళ్ళులో మనకి హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది. పళ్ళులో బాగా జామ్దాని ఇచ్చారు.
హ్మ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది దీనిది.
బ్లౌజ్ కూడా మళ్ళీ స్ట్రైప్స్ వచ్చింది.
వావ్, కలర్ కానీ డిజైన్ కానీ సూపర్ అండి. ఎంత ఉందమ్మా ఇది?
Same price ma'am, six four double nine.
Same price. Next ఇందులో ఎల్లో, బా కదా, చాలా బాగుంది శారీ.
మీ ఫేవరెట్. <laughs>
అంటే ఫోర్ ఫోర్ ఫైవ్ విషయం పక్కన పెడితే ఈ సిక్స్ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్లో చీరలు మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఇంకా ఎంత పల్చగా ఉల్లి పొరలాగా అసలు ఎలా తీశారు.
Fine quality ma'am. ఆ! అదే మ్యామ్. Fine quality.
నన్ను అడిగితే లినిన్ అనడం కంటే కూడా జూట్లోకి వెళ్ళిపోతుందేమో అలా ఉంది, జూట్ ఫ్యాబ్రిక్లా ఉందండి.
<chuckles>
చాలా బాగుంది శారీ.
యెల్లో వచ్చిన వెంటనే మేడం ఫేస్ ఒకటి ఇంకా బ్రైట్‌నెస్ గ్లో అయిపోయింది.
అదే కదా ఫేస్లో గ్లో, ఆ తర్వాత మాటలు కూడా పెరిగిపోతాయి.
<laughs> డిఫరెంట్ కలర్.
ఇది కూడా చాలా అందంగా ఉందమ్మా, కొత్త కలర్ కదా, డిఫరెంట్ వచ్చింది చక్కగా.
అవును.
ఇక్కడ బుటీ కూడా చాలా బాగా ఇచ్చారు మీనాకారి. ఆ తర్వాత బార్డర్లో అంతా కూడా చూడండి సిల్వర్ అండ్ గోల్డ్ తోటి చాలా బాగున్నాయి శారీస్. దీనికి బ్లౌజ్ కరెక్ట్గా మ్యాచ్ చేసుకుని మంచిగా రెడీ అయితే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇది అంతే ఉంది price.
Same price ma'am.
Okay, నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఉంటే ఆ చీరలు కూడా చూసేద్దాం.
ఇవన్నీ ఒకటే ప్రైస్.
ఇది ఎంత బాగుందో కదా, చాలా అందంగా ఉంది కలర్, లోటస్ డిజైన్.
ఇది లోటస్ డిజైన్. కలర్ డిఫరెంట్‌గా. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న లోటస్ డిజైన్. ఇవి pure linen silk by linen silk with jamdani weaving.
హ్మ్.
Plus కొన్నింటికి ఏంటంటే డిజైనర్ బ్లౌజుల్లాగా వీవింగ్ తోటి వచ్చాయి, కొన్ని ప్లెయిన్ బ్లౌజులు వచ్చాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం కొత్తగా ఉంది కలర్, లైట్ బ్లూ.
హ్మ్. కలర్ అయితే కొత్తగుంటుంది.
కావాల్సిన చీరలు ఉన్నాయి, అయిపోతాయనే బెంగలేదు.
<chuckles>
చాలా
లేదు మ్యామ్. ఇందులో మీకు ఎన్ని కావాలన్నా మేము ఇవ్వగలుగుతాం. ఎందుకంటే సారీ ప్రొడక్షన్‌లోనే ఉంది కాబట్టి.
హోల్సేల్ స్టోర్లు వాళ్ళు కూడా పట్టుకెళ్ళాలనుకుంటే మీరు షాప్కి బిజినెస్కి కావాలనుకున్నా కూడా మీరు వీళ్ళని సంప్రదించవచ్చు అండి. ఎందుకంటే మీరు కలకటాలకు వెళ్ళి అక్కడ అంతా తిరిగి వీవర్స్ దగ్గర ఒక పది చీరలు తెచ్చుకునే కంటే కూడా మనం హాయిగా ఇక్కడే తీసేసుకోవచ్చు.
మీ ఫ్లైట్ డబ్బులు <chuckles> ఇస్తాం మ్యామ్.
అంటే ఇస్తావా ఇవ్వవా? హోల్సేల్ ఇస్తావు కదా, తీరా చెప్పేశాను నేను.
హోల్‌సేల్ ఆల్రెడీ ఇస్తున్నాం గదా మ్యామ్. ఆల్రెడీ ఇచ్చేస్తున్నాం గదా! హోల్‌సేల్స్ తీసుకెళ్తున్నారు.
ఇది ఎంత బాగుంది అసలు కదా, బా సూపర్గా ఉందండి చీర.
<chuckles>
ఎంత మిగతా బాగాలేదా అని అనకండి, నాకు నచ్చిన కలర్ చాలా బాగుంది. Pure handloom linen silk by linen silk, six thousand four double nine free shipping. ఇది కూడా బాగుంది. ఇంకా మీరు డిజైన్ కలర్ అన్నది చూసుకోవటమే అంతే.
హ్మ్.
Same fabric, light weight.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కొంచెం రస్ట్ కలర్ స్టైల్లో వచ్చింది.
రస్ట్ కలర్‌లో వచ్చింది. ఇదేంటంటే మ్యామ్ పల్లు ఇది బాడీ లినెన్.
ఓ
మనకి బార్డర్ మ మళ్ళీ మస్లిన్. మస్లిన్ మిక్స్ చేసాం.
అచ్చా, ఇక్కడ మస్లిన్ ఇచ్చారు.
బాడీ బాడీలో టిష్యూ వస్తుంది. Linen by linen silk. Border ఏమో మస్లిన్. సో, మీకు ఇలాంటి కొంచెం మీ వీవింగే చూడండి.
ఇక్కడికి వచ్చేటప్పటికి
ఇక్కడ అసలు కనిపించదు.
తెలుస్తోంది.
అలాంటి వీవింగ్ చేస్తారనమాట.
ఓ
అలా చేసి మళ్ళీ పల్లులో మళ్ళీ మస్లిన్.
అంటే ఫ్యూజన్ శారీ లాగా మస్లిన్, ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్నేమో ఈ పళ్ళులో తీసుకున్నారండి.
ఆ!
తీసుకుని సారీ బార్డర్లోను పళ్ళులో తీసుకుని ఇక్కడేమో జామ్దాని వీవింగ్ చేశారు.
బార్డర్‌లో తీసుకు
ఇదంతా లినిన్ ఫ్యాబ్రిక్.
హ్మ్.
ఈ రెండు కలిపి చీరనేసారు. ప్యూర్ హ్యాండ్లూమ్లోనే ఇలాంటి ఫ్యూజన్ వస్తాయి.
అవును.
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
సేమ్ అదే Price ma'am.
సేమ్. ఇంకా అలా వచ్చినా కూడా సేమేనండి. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అది సేమ్ కాబట్టి మీకు కలర్ కొంచెం తెలియలేదు.
అవును. దీనిలో క
ఇప్పుడు మీరు ఇలా చూడండి, ఇది మస్లిన్, ప్యూర్ మస్లిన్ వస్తుంది. ఈ మస్లిన్ మీద మనకి మొత్తం జామ్దాని వీవింగ్ ఇచ్చారు. ఈ మస్లిన్ మనకు పళ్ళులో వచ్చింది కదా, మిడిల్లో pure linen silk.
పల్లులో కూడా వచ్చింది ma'am. Linen by linen silk.
Super ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి. కొంచెం మాకు హ్యాండ్లూమ్లో కొద్దిగా డిఫరెంట్గా కావాలి, కట్టి బోరయ్యం మిగిలిన శారీస్ అనుకునేవారు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్. ఇది కూడా సేమ్ అలాంటి మోడల్‌లోనే ఇంకొక షేడ్.
ఇది కూడా ఒక వెరైటీగా ఉంది, బాగుంది.
హ్మ్.
ఎందుకంటే మస్లిన్ వస్తుంది. కొంతమందికి ఏంటంటే మరీ మొత్తం లెనిన్ వద్దు అనుకునే వారికి మస్లిన్ వస్తుంది. రెండు రకాల ఫ్యాబ్రిక్, చాలా బాగుంది శారీ.
ఒక చిన్న వేరియేషన్. సేమ్ అదే దాంట్లో ఒక చిన్న వేరియేషన్ ఇచ్చి చేసింది.
చిన్న వేరియేషన్ ఏముంది, అసలు రెండు రకాల ఫ్యాబ్రిక్స్ కలిపి చీర నేయడం కదా, అది నేసిన వాడి గొప్పతనం అండి, అంతే.
<chuckles>
ఇది కూడా బాగుంది. లైట్ కనకాంబరం కలరు, పళ్ళులో మస్లిన్ ఇచ్చి gold and silver Jamdani weaving ఇచ్చారు.
హ్మ్.
ఇందులో ఇంకెక్కడా కూడా థ్రెడ్ వాడకుండా మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్.
బ్లౌజ్.
ఆ బ్లౌజ్ కంటే కూడా ఇంకేదైనా బ్లౌజ్ ట్రై చేయొచ్చు. మా ఇల్లు ఏమైనా ఉందా అసలు?
<laughs>
తీసుకోపోతే ఎలా అంటావు? కొనుక్కోనా ఓ చీర?
<chuckles> ఆ! తీసేసుకోండి మ్యామ్.
ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది, బాగా నచ్చింది చీర, చాలా బాగా నచ్చింది.
మళ్ళీ మరి ఈ ఫ్యాబ్రిక్ మీ దగ్గర ఉండాలి కదా!
ఇంక ఎల్లో అని తిట్టకండి, తీసేసుకుంటా.
<laughs>
చాలా బాగుంది చీర, బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా కొత్త కలర్, మన చాక్లెట్లో లైట్ లైట్ అని చెప్పచ్చు.
కలర్ డిఫరెంట్ ఇది. హ్మ్.
అసలు ఇవైతే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి తెలుసా. ఎందుకంటే ఆ థ్రెడ్ తోటి వచ్చిన ఒక అందంగా ఉంటే ఇదేమో ఇంకా అసలు రిచ్ లుక్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. రిచ్ లుక్‌లోకెళ్ళిపోతుంది మనకి.
ఒక పది పన్నెండు వేల చీరలు అంటే అలా కూడా ఉన్నాయి మార్కెట్లో.
హ్మ్.
సో ఆ విషయం వదిలేస్తే మనకి RANGVARSHA వారు ఎప్పుడు కూడా మంచి ధరలో ఇస్తారు కాబట్టి కలెక్షన్ ఎక్కువ ఉంది, మంచి ధరలో కూడా ఇచ్చారు.
<chuckles>
ఇందులోనే నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. మారింది కదా,
ఆ! ఇది టిష్యూలోనే మ్యామ్. కంప్లీట్ టిష్యూ వచ్చి సిల్వర్ వీవింగ్ వస్తున్న సారీస్. ఇలా ఉంటుంది.
కలర్ కూడా కొంచెం మెటాలిక్ కలర్ లాంటిది.
హ్మ్. మెటాలిక్ షేడ్‌లో ఉంటుంది. ఇది బ్లౌజ్.
కానీ ఇవి చాలా బాగున్నాయండి. అసలు అవైతే ప్రస్తుతం మార్కెట్లో ప్రస్తుతం ట్రెండింగ్, అది ఎక్కడ కూడా దొరకట్లేదు. కొంచెం హ్యాండ్లూమ్ ఇష్టపడిన వాళ్ళే తీసుకొస్తున్నారు.
మనకి మాత్రం రంగువర్షాలో కావాల్సిన చీరలు దొరుకుతాయి. ఎందుకంటే డైరెక్ట్ వాళ్ళు వీవర్స్ నుంచి ఎక్కువ కలెక్ట్ చేస్తారు కాబట్టి ఆ కలర్ అయిపోయింది, అయ్యో ఈ పది మళ్ళీ ఇంకో పది ఎప్పుడో వస్తాయి అనుకోవాల్సిన అవసరమే లేదు. ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నాకు అవైతే ఇంక అసలు చాలా చాలా బాగా నచ్చాయి, బాగున్నాయండి.
<chuckles>
సిక్స్ థౌజండ్ ఫోర్ డబల్ నైన్లో ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్. ఇక తర్వాత అలా వద్దు మాకు లెనిన్లో ఇంకా అంత అంతవరకు వెళ్ళమనుకునేవారు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవైతే మనకి regular tissue linens ma'am. One triple nine price.
One triple nine చక్కగా ఉంది, లైట్ వెయిట్, మాకు బడ్జెట్లో చాలనుకుంటే ఇలా అవ్వచ్చు.
హ్మ్.
కానీ ఒక చీర అది మాత్రం తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఫ్యాషన్ అది ఆ చీర.
హ్మ్. అవును.
మీరు ఎదురు చూస్తూ ఉంటే కనుక అది బలవంతం కొనేయమని నేను చెప్పను, కానీ మంచి చీర అది.
<chuckles>
తర్వాత తర్వాత ఇంకా ఏదో అంటారు కదా, మంది ఎక్కువైతే మజ్జిగ పలచనైంది అన్నట్టు, ఇంకా అందరూ ఇవ్వడం మొదలు పెడితే దాంట్లో క్వాలిటీలు తగ్గుతూ రావడం అనేది స్టార్ట్ అవుతుంది.
అవును. అవును.
మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంది, చక్కగా విత్ జామ్దాని ఉంది, మంచి ప్రైస్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీకు నచ్చితే హాయిగా ఆర్డర్ పెట్టుకోండి. ఇంక ఇవి ఎప్పుడూ కూడా మనకి కొత్త యాడ్ అవుతూ ఉంటాయి, లెనిన్స్ దొరుకుతూ ఉంటాయి.
రెగ్యులర్‌గా.
ఇది కూడా టిష్యూ లెనిన్స్, ఒక సిల్వర్ బ్లౌజ్ వేసుకుని హైలైట్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి కలర్, గోల్డ్ కలర్ అండి. ఇంకా నాకు ఎప్పట్లాగా నచ్చే కలరే.
హ్మ్. <laughs> ఇవన్నీ one triple nine ma'am price.
అవును, వన్ Triple నైన్లోనే ఎంత బాగున్నాయో, మంచి టిష్యూ తోటి వచ్చాయి, సిల్వర్ వీవింగ్ తోటి వన్ ట్రిపుల్ నైన్లో వస్తున్నాయి.
ఈ డిజైన్స్ అయితే మా స్టోర్‌లో ఫుల్ రన్నింగ్ ఉంది మ్యామ్.
ఓ
ఇది ఇంతవరకు మనం వీడియోలో చూపియలేదు. కానీ ఫుల్ రన్నింగ్ ఉంది.
మనం చూపించలా.
ఆల్రెడీ ఆ!
అవును, కలర్స్ బాగున్నాయి కదా, కలర్స్ బాగున్నాయి.
హ్మ్. ఇవి ఇప్పుడు ట్రెండ్‌గా అన్ని ఏజ్ గ్రూప్‌కి సెట్ అయినట్టు ఉంది. ప్లస్ బడ్జెట్ రేంజ్‌లో ఉంది కాబట్టి చాలా మంది ప్రిఫర్ చేస్తారు.
చక్కగా రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా కట్టుకోవచ్చు, హాయిగా తేలిగ్గా ఉంటుంది. చూడ్డానికి ఏమో టిష్యూ అలానా కొంచెం షైనింగ్ ఇస్తూ పార్టీ వేర్లా కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవి లెనిన్లో వన్ ట్రిపుల్ నైన్కి వస్తాయండి. టిష్యూ యాడ్ అవుతుంది, మళ్ళీ మనకి సిల్వర్ ఎక్కువ ఇచ్చినట్టున్నారు.
Silver weaving. Complete silver weaving.
కొంచెం మీరు ఓపిక తెచ్చుకుని కొద్దిగా ఏదో వేసేసాం అన్నట్టు కాకుండా ఇలా సిల్వర్ బ్లౌజ్ కానీ అలా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేయండి.
హ్మ్.
ఇంక ఇది కూడా పదివేల రూపాయల చీరలానే ఉంటుంది.
అవును.
ఇందులో కూడా కలర్స్ ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నట్టున్నారు. బావ్, ఇది కూడా బాగుంది, కొంచెం కలనేతలా ఉంది కలర్.
హ్మ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుందండి. ఇప్పుడు మళ్ళీ బాగా వస్తున్నాయి లినిన్స్లో.
హ్మ్.
అయితే మనం రెగ్యులర్ వాడే లినిన్స్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటున్నాయి లినిన్ శారీస్. అయితే ఇవి ఎప్పుడూ కూడా ఈ లినిన్ అనేవి మనకి రంగవర్షాలు ఎప్పుడూ దొరుకుతాయి.
అవును.
వీటికంటే కూడా అంటే ఇది కొనద్దని నేను అన్ను, ఆ ముందు చూపించింది మాత్రం అవి అసలు మళ్ళీ మనకి కొత్తగా వచ్చాయి, లేటెస్ట్ డిజైన్స్.
<chuckles> హైలైట్. హ్మ్.
అసలు గోల్డ్ అండ్ సిల్వర్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెలే, చాలా బాగున్నాయి. అలాగే థ్రెడ్ వీవింగ్ తోటి లోటస్ డిజైన్ కూడా ప్రస్తుతం ఫ్యాషన్. సో మీకు కావాలనుకుంటే మీరు హాయిగా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ soft silk,
ఇది సాఫ్ట్ సిల్క్ మ్యామ్. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం స్పెషల్ అని చెప్పొచ్చు. శ్రావణ మాసం స్పెషల్ అని చెప్పొచ్చు. చాలా మంది గిఫ్టింగ్ కూడా తీసుకెళ్తున్నారు. మొత్తం సింగిల్ టోన్ సారీస్ వస్తుంది. మొత్తం వీవింగ్ ప్యాటర్న్. ఇది పల్లు, బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్‌తో ఉంటుంది.
పళ్ళు బ్లౌజ్ ఒక చిన్న పట్టు చీర బడ్జెట్ రేంజ్లో హాయిగా పూజలకి వాటికి కట్టుకోవచ్చు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. గిఫ్టింగ్ అయితే ఇంకా బాగుంటుంది కదా.
Two thousand two fifty price.
Two thousand two ఫిఫ్టీలో మీకు ఈ సాఫ్ట్ సిల్క్ శారీస్ వస్తాయండి. లుక్ ఎలా ఉంటుందంటే మనకి కంచి సొసైటీ పట్టు శారీ ఉంటుంది కదా, సేమ్ ఆ లుక్లో ఉంటాయి. క్లాత్ కూడా బాగుంది. మంచి పూజలు చేసినప్పుడు కట్టుకోవడానికి, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా ఇంకా వరుసగా కదా, సో అలా కట్టుకోవడానికి బాగుంటుంది. So two thousand two fifty two thousand two ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
Two fifty
సేమ్ సాఫ్ట్ సిల్క్లోనే మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది. బుట్టి మారుతూ ఉంటుందేమో కానీ కలర్లు బట్టి, ఈ కలర్ చూసేసరికి మళ్ళీ ఏదో ప్యూర్లాగా వెళ్ళిపోయినట్టు అయిపోయింది కదా.
బుట్టి చేంజ్ అవుతుంది మ్యామ్ అంతే.
కలర్లను బట్టి కూడా మంచి షైనింగ్ ఉందండి. ఎల్లో ఇది
అవును. అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంది కాబట్టి ఈ బ్లౌజ్ కూడా వెల్
అట్లా కుట్టించుకోవచ్చు, ఎందుకంటే వేరే వేరే వాటికి కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. డిజైనర్ బ్లౌజు, క్లాత్ కూడా మంచి సాఫ్ట్ ఉంది చక్కగా, మంచి కలర్ పింక్, మెరూన్
కలర్స్ ఉన్నాయి ఇందులో.
కదా. కలర్ చాయిస్ ఎక్కువగా ఉంది, బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, స్టోర్ వారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా కలర్స్ ఎక్కువ ఉన్నాయి హాయిగా.
అండ్ అన్నీ మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ తగ్గినట్టే కలర్స్.
అదే నేను అనబోతున్నా, పూజలకు తగినట్టుగా చక్కగా అమ్మవారి కడదామన్నా కూడా మీరు నిండుగా కట్టచ్చండి.
<laughs>
చాలా బాగున్నాయి, మంచి డార్క్ కలర్ చార్ట్ అంతా కూడా. నెక్స్ట్ మరొక డిజైన్, ఏమి లేదు మిడిల్లో బుట్టి మారుతూ ఉంటుంది కానీ సేమ్ అదే ఫ్యాబ్రిక్ అది
ఫ్యాబ్రిక్ సేమ్ కానీ ఓన్లీ వీవింగ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు కొంతమంది కావాలంటే దీంట్లో రెండు గిఫ్టింగ్ కోసం అలా అలా కూడా మిక్స్ చేసి తీసుకోవచ్చు.
ఇవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే మైసూర్ సిల్క్లా ఉన్నాయి ఒక చూస్తుంటే, ఇంకొకటి మనకి కంచి సొసైటీ పట్టు చీరలాగా బడ్జెట్ రేంజ్లో కలర్స్ బాగున్నాయి. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసుకోవచ్చు. RANGVARSHA వారి రెండు స్టోర్లలో కూడా మీకు ఇవి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు రంగవర్షలో సెకండ్ ఫ్లోర్లో కొత్త స్టోర్ లాంచ్ చేశారు కదండి, ఇంతవరకు రాని వారు ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా యాడ్ చేసినట్టున్నారు కదా.
అవును, ఎక్కువ కలెక్షన్స్, ఎక్కువ వెరైటీస్ కూడా యాడ్ చేసాము.
ఓ
ఇప్పుడు ఇవన్నీ అక్కడ సెకండ్ ఫ్లోర్ అయిపోయిన తర్వాత వచ్చిన వెరైటీస్.
<laughs> అచ్చా, నేను ఆ రోజు హడావుడిగా వెళ్ళిపోయాను, కొంతవరకే చూసారండి.
అవును,
ఇంకా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఇది కూడా బాగుంది, బార్డర్లో బుటీ స్టైల్ పిచ్వాయి డిజైన్ కింద వచ్చింది, చాలా బాగుంది.
పిచ్ వైబ్
ఇది ధర ఎలా మారుతుందా?
same price ma'am, price ఏం చేంజ్ లేదు.
Same price. ఇది కూడా బాగుంది. నా చిన్న బార్డర్ వద్దనుకునేవారు ఇది ట్రై చేయొచ్చు.
కూకట్పల్లి స్టోర్లోనూ ఉన్నాయి, అలాగే మీకు Kondapur స్టోర్లో కూడా ఉన్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు రాలేని వారు. ఇంక నేను RANGVARSHA గురించి చెప్పక్కర్లేదు. ఒక మంచి బడ్జెట్ రేంజ్లో శారీస్ అనేవి కావాలి అని అంటే మాత్రం రంగవర్షనే ఇక సిటీ మొత్తం మీద ఒక మాటలో చెప్పాలంటే.
<chuckles> <laughs>
ఎందుకంటే చక్కగా ఆరు వందల యాభై ఏడు వందల తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి
ఫైవ్ నైంటీ నుంచి ఉంది మ్యామ్ మనకి సింగుడి కాటన్.
కదా. అలా అంటే సాధారణంగానమ్మా మంచి చీరలు పార్టీ వేర్లు కొంటాం కానీ దాస్తాం, రోజువారీ చీరలు కావాలి, వాటికి బాగా వెతుక్కుంటూ ఉంటాం.
ఫైవ్ నైంటీ నుంచి ఉంటుంది. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు రంగవర్షకు వచ్చేస్తే జాబ్ చేసేవారైనా ఎవరైనా ఒకేసారి నాలుగైదు చీరలు, నేను ఇదివరకు అయితే జాబ్ చేసినప్పుడు ఆరు నెలలకు ఒకసారి పది చీరలు కొనుక్కునేదాన్ని, ఈ ఆరు నెలలు కట్టేదాన్ని, మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ అలా అనమాట.
హ్మ్.
అలా కావాలనుకునేవారు కూడా చక్కగా మీకు రకరకాల వెరైటీస్ దొరుకుతాయి. ముఖ్యంగా ఎంతోమంది అండి హైదరాబాద్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల దగ్గరకో ఫ్యామ్ చుట్టాలు ఎవరి దగ్గరికైనా వస్తే RANGVARSHA visit చేయకుండా ఉంటారు. ఎందుకంటే నాకు అందరూ రీల్స్ వాళ్ళే కదా, ఇంకా నేను రీల్స్ పెట్టను కానీ అంతే అంతా క్యాష్ చేసుకోను.
<laughs>
ఎంతోమంది అండి అసలు ఇక్కడికి వచ్చేటప్పటికి వైజాగ్ నుంచి, రాజమండ్రి నుంచి, నెల్లూరు, తిరుపతి, మనకి ఇటు నిజామాబాద్, ఆదిలాబాద్, ఇలా ఎవరో ఒకళ్ళు వచ్చినప్పుడల్లా కూడా మనకు కనబడుతూ ఉంటారు, చక్కగా మనల్ని పలకరిస్తూ ఉంటారు. సో మీకు కూడా కావాలనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా రంగవర్షను ఒకసారి విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది కదా, బాగుంది క్లాత్ బాగుంది.
ముంగా కాటన్ మ్యామ్. హ్మ్.
ప్లస్ మునియా బూటీస్ చక్కగా మళ్ళీ మనకి జామ్దాని స్టైల్లో పళ్ళు అది బాగా వచ్చింది. కాటన్ అండి ఇది, కాకపోతే మనకి జామ్దాని వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
Two thousand two fifty.
Two thousand two fifty అండి. ఇది ముంగా కాటన్ వస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే చందేరిలా కూడా ఉంటుంది. జామ్దాని కాటన్ అని చెప్పచ్చు. ఇప్పుడు జామ్దాని కాటన్ కూడా మార్కెట్లో బాగా డిమాండ్లో ఉంది. ఆ కలర్ బాగుంది, వైలెట్ కలర్ చాలా బాగుంది. జామ్దాని కాటన్ శారీస్ ఇవి సాఫ్ట్గా ఉంటాయి, జామ్దాని వీవింగ్ ఉంటుంది. Two thousand two fifty plus free shipping.
Two fifty.
ఇందులో మరొకటి, ఇది కూడా బాగుంది. పళ్ళు బాగా ఇచ్చారు కదా, పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ అండి, జామ్దాని వీవింగ్, హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
హ్మ్. ఇది blouse.
పళ్ళు, Blouse, sorry blouse కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
Blouse ma'am. Contrast blouse. ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్.
అచ్చా, టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ, ఎందుకంటే పళ్ళులో వీవింగ్ ఎక్కువగా ఉంది. ఇది బాగుంది కలర్. ఎంత బాగున్నాయో ఈ చీరలు, చాలా బాగున్నాయండి ఇవి. జామ్దాని వీవింగ్ తోటి మంచి కాటన్ కోరుకునే వారికి ఇవి బాగా నచ్చుతాయి. ఆ కలర్ కూడా చాలా బాగుంది. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ సేమ్ ఆ జామ్దాని కాటన్లోనే మరొక డిజైన్. పళ్ళు అదిరిపోయింది కదా, ఎంత బాగుంది పళ్ళు
<chuckles> అయితే ఇది వీవింగే మ్యామ్, కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్. ఇది ఎలా అంటే మనం చూస్తే పెయింటింగ్ లాగా ఉంటది.
కదా, పెయింటింగ్ వేసినట్టుంది,
ఇలా ఇది చూసారంటే పెయింటింగ్ లాగా ఉంటుంది. కానీ ఆ పెయింటింగ్ ఎఫెక్ట్‌ని వీవింగ్‌లో తీసుకొచ్చారు.
వీవింగ్లో తీసుకొచ్చారు. కానీ చేత్తో ఏదో బ్రష్తో పెయింట్ వేసేసినట్టుగా ఉన్నాయి. కొంచెం క్లాత్ కూడా షైనింగ్ ఉంది, ఇది టిష్యూ యాడ్ అయినట్టుంది కదా.
షైనింగ్ ఉంటుంది. టిష్యూ ఉంటుంది. హ్మ్.
సో కాటన్ వద్దు, కొంచెం పార్టీ వేరుగా మాకు అందమైన చీర కావాలంటే కూడా దీనికి వెళ్ళచ్చు.
అవును.
ఇది ఎంత ఉంటుందమ్మా?
ఇది
ఇది కొంచెం టిష్యూ యాడ్ అవుతుందండి. ఇదంతా వీవింగే మీకు, కానీ ఎంత?
thirteen hundred thirteen hundred
thirteen hundred. అదే ఇంత బిల్డప్ ఇచ్చాయి చీరకి.
<laughs> చీరకి బిల్డప్ ఇవ్వాలి కానీ ప్రైసెస్‌కి ఇవ్వకూడదు.
బిల్డప్ అని కాదు, చీర నచ్చేసి నేను మురిసిపోయి టిష్యూ అనుకున్నా.
<laughs>
కరెక్ట్ చూసావా లేకపోతే మూడు వేల మూడు వందలు ఉంటే పదమూడు వందలు చెప్తున్నావా?
లేదు మ్యామ్, పదమూడు వందలే ఉంది.
అంతేనా? అమ్మా ఎంత హాయిగా తీసుకోవచ్చండి, ఎంత బాగుందో చీర అయితే.
<laughs> సో, ఇలాంటివి కావాలంటే తప్పకుండా రంగవర్షకి రావాలి.
చాలా బాగుంది. ఇవి కారా ఇలాంటివి దొరకవు, ఇంకెక్కడ దొరకవు.
<laughs>
ఇంకొకటి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ ఎంత బాగుంటాయి, సూపర్ ఉన్నాయండి, నిజంగా బాగుంది. నేను అనుకున్నా అంతకుముందు కాటన్ చూపించాము, ఈ టిష్యూ యాడ్ అయింది కదా, ఇంకేమన్నా రెండు వందలు పెరుగుతుందేమో అనుకున్నా. తీరా చూస్తే అమ్మాయి షాక్ ఇచ్చింది. ఎంత బాగున్నాయి చీరలు, డైలీ వేర్గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, బాగున్నాయి. తక్కువలో కూడా కొంచెం మంచి క్వాలిటీ దొరుకుతుందండి.
హ్మ్.
నెక్స్ట్ ఇది మళ్ళీ కాటన్కి వెళ్ళినట్టున్నాం.
హ్మ్. అవును మ్యామ్.
ఇది కాటన్లోకి వస్తుందండి. కాటన్ అంటే కొంచెం చందేరి మిక్స్ లాగా ఆ మెత్తదనం వస్తుంది. పళ్ళు అంతా మళ్ళీ జామ్దాని weaving,
Blouse.
contrast blouse, colour combination కూడా బాగుంది.
Pastel shades ఇవి.
ఇప్పుడు మనం మహేశ్వరి చందేరి ఇచ్చాం చూసాం, ప్యూర్ హ్యాండ్లు అలా ఉన్నాయి శారీస్.
హ్మ్. హ్మ్. అవును. ఇది డిగ్నిఫైడ్ లుక్ ఉంటది మ్యామ్.
ఇప్పుడు నేను అదే అన్నా కదా, టూర్స్కి వెళ్తా చీరలు కట్టుకుంటానని, ఇలాంటివి కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. ఇది డిగ్నిఫైడ్ లుక్ ఉంటుంది మ్యామ్. ప్రైస్ అయితే మనకి two thousand two hundred.
డిగ్నిఫైడ్ లుక్ ఉంటుంది, ప్లెజెంట్గా అనిపిస్తాం, హాయిగా లైట్ వెయిట్ ఉంటుంది, బ్యాగ్లో ఎన్నైనా పెట్టుకోవచ్చు.
<chuckles> Two thousand two hundred price.
Two thousand two hundred ఆ కలర్ కూడా చాలా బాగుంది.
మెయింటెనెన్స్ ఈజీ. ఇంకొకటి మనం టూర్‌కెళ్ళినప్పుడు తడిసిపోతామా, మళ్ళీ చీర పాడైపోతుందా, ఆ ఇష్యూ కూడా ఉండదు మీకు.
ఉండదు, తొందరగా ఆరిపోతుంది.
అవును.
ఎందుకంటే కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ లాంటిది కూడా మిక్స్ అయింది కాబట్టి ఒకవేళ వర్షానికి తడిసినా, వర్షాకాలం ఇప్పుడు మీరు ఏదైనా ట్రిప్ పెట్టుకున్నారు లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నారు, తడిసిపోయినా కూడా ఆరిపోతుంది. ఇవి కూడా బాగున్నాయండి. ఇవాళ చీరలన్నీ కూడా కొంచెం స్పెషల్గా ఉన్నాయి రవీనా కదా,
స్పెషల్. మీరు మళ్ళీ స్పెషల్ ట్రిప్ ఎళ్లి వచ్చిన తర్వాత స్పెషలే పెట్టాలి కదా!
స్పెషల్గా ఉన్నాయి.
<chuckles>
ఎందుకంటే బడ్జెట్లోనూ ఉన్నాయి, స్పెషల్గాను ఉన్నాయండి. ఇంకా నాకైతే మొత్తం శారీస్ మీద ఇది ఒకటి బాగా నచ్చింది. ఆ ప్యూర్ లినిన్ సిల్క్లో నాకు అవి కూడా బాగా నచ్చాయి.
<chuckles>
ఇది కూడా జామ్దాని వీవింగ్.
ఇది బ్లౌజ్.
మాకు ఎక్కువ వద్దు, బార్డర్ సింపుల్గా కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్ చార్ట్ మంచిగా ఉంది.
ఇది కూడా price nine one triple nine.
ఓ One triple nine ఇంకా తగ్గిందండి. అందుకే చెప్తున్నా కదా, రంగవర్షాలో ఒకటి ఏంటంటే రెండు వేల రెండు వందల్లోనే అదే డిజైన్ ఉంటుంది, ఇంకొంచెం వీవింగ్ తగ్గి మనకి రెండు వేల లోపులో కూడా దొరుకుతుంది. ఇది కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే హాయిగా ఇంకొక రెండు వందలకి ఎందుకు ఇది అవడం అనుకుంటే దానికి వెళ్ళిపోవచ్చు. బాగున్నాయి. ఇందులో కలర్స్ చూసుకోండి. నెక్స్ట్ శారీ
ఇది కూడా కంప్లీట్ పైతని వీవింగ్,
పైతని వీవింగ్లా వచ్చిందండి. మొత్తం జామ్దానీ కానీ పైతని వీవింగ్ చేశారు. పళ్ళు రిచ్గా ఇచ్చారు. చీర అంతా కూడా చాలా అందంగా ఉంది. బార్డర్లో మునియాస్ వచ్చాయి,
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది.
ప్లెయిన్ వచ్చింది, బాగుంది. ఇది కూడా అదే ధర ఉంటుంది అన్న పెరుగుతుందా?
అదే మ్యామ్ ఇవన్నీ ఆ two thousand two thousand two, ఇది one triple nine.
One triple నైన్లోనే వస్తుందండి. ఇది కూడా బాగుంది. ఇది పళ్ళు మనకి పైతని స్టైల్ ఇచ్చారు. ఈ కలర్ ఎంత బాగుందో, కోరా కలర్. ఈ కలర్ చక్కగా అలా గ్రీన్ బ్లౌజ్ వేసుకుని వేసుకోవచ్చండి. ఏదైనా టెంపుల్స్కి ఊరు వెళ్తున్నాము అలాంటప్పుడు ఈ చీరలు బాగుంటాయి, తేలిగ్గా ఉంటాయి, హాయిగా మనం ప్రయాణం కట్టుకున్నా కూడా బాగుంటుంది. లేదు డైలీ వేర్కి మేము ఇంకా మంచిగా చూస్తున్నాం మాకు కావాలి అని అనుకునేవారు కూడా ఇలాంటివి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి కదా, పళ్ళు బాగా వచ్చింది, మంచిగా వచ్చింది పళ్ళు.
ఇది ఏంటంటే మ్యామ్ ఇందులో అన్ని చీరలకి బ్లౌజ్ ఫుల్ వీవింగ్తోనే ఉంటుంది.
బ్లౌజ్ అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, మీ ఇష్టం.
అవును,
ఇంకా లేదు అవసరం లేదు మేము అది వచ్చేసి మంచిగా ఏదైనా వేసుకుంటాం అన్నా కూడా వేసుకోవచ్చు. ఇది ఒక కలర్, ఇది కూడా వన్ ట్రిపుల్ నైన్.
ఇది కూడా వన్ ట్రిపుల్ నైన్
హాయిగా మూడు నాలుగు ధరల్లో ఉన్నాయి. మీరు ఏ ధర కావాలంటే ఆ ధరలో తీసుకోవచ్చండి. ఇవి బాగున్నాయి. స్టోర్కి వచ్చినప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. జామ్దాని వీవింగ్ అనేటప్పటికి మనకి సాధారణంగా కాస్ట్లీలోనే ఉంటున్నాయి, తక్కువలో ఉండట్లేదు, మంచి ఫ్యాబ్రిక్లో రావట్లేదు అని అనుకుంటున్నాం కదా. అటువంటి వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. బాగుంది, క్లాత్ బాగుంది, వీవింగ్ స్టైల్ కూడా బాగుంది. ఇందులో కలర్స్ అన్నీ ఇవే కలర్స్.
పేస్టల్స్.
సో మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని RANGVARSHA వారి పంపించి చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. RANGVARSHA Kondapur, Kukatpally రెండు ఉన్నాయి కాబట్టి రెండు బ్రాంచుల్లో మీకు ఎక్కడ వీలైతే అక్కడికి వెళ్ళండి. ఇక మిడిల్ క్లాస్ వారికి అందుబాటులో అందరికీ కూడా, నాకు కూడా ఏదైనా ఒక శుభకార్యం అనేటప్పటికి వెంటనే రెవీ నాకు ఫోన్ ఎడుతుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే రెవీ నాకు ఫోన్ వెళ్తుంది. ఇలా నాకు ఒక అరడజన్ చీరలు కావాలమ్మంటే పాపం నేను రావక్కర్లేకుండానే నాకు పిల్లల చేత వీడియో కాల్ చేయించేసి ర్యాపిడ్ చేసేస్తూ ఉంటుంది. అంటే మన బడ్జెట్ ఒక ఐదు వందల తొంభై రూపాయల సుంగిడి కాటన్ నుంచి మొదలు పెడితే ఒక వెయ్యిలోనే పెడదామంటే వెయ్యిలో కూడా ఇప్పుడు పదమూడు వందలు ఈ చీర ఎంత బాగుంది, చక్కగా అది బొట్టు పెట్టి మనం పెట్టచ్చు. లేదు రెండు వేల్లో అనుకుంటే ఇలా వెళ్ళదు. ఇలా ఎన్నో చీరలు అంటే అంటే ఒక మాటలో చెప్పాలంటే మిగతా స్టోర్లతోటి ఈ స్టోర్ కలవదు, ఎందుకంటే అవన్నీ వేరు. ఒకటే డిజైన్ మీకు పది షాపుల్లో ఒకటే వెరైటీలు తిరుగుతూ ఉంటాయి. కానీ రంగవర్షాకు వచ్చేటప్పటికి ఏంటంటే వారికంటూ ఒక ప్రత్యేకత చాటుకుంటూ చాలా వరకు తయారు చేయించుకుంటూ స్పెషల్గా వెళ్తున్నారు. అది మీ అందరికీ తెలిసినే, మళ్ళీ చెప్పక్కర్లేదు.
కాకపోతే ఏంటంటే కొత్తగా యాడ్ అవుతున్నారు కదా, వారికి కూడా తెలిస్తే బాగుంటుందని. నేను కూడా ఎప్పుడు ఏంటంటే ఒక తక్కువ బడ్జెట్లో మంచి చీర వస్తుందంటే సపోర్ట్ చేయడానికి కూడా నేను ముందుంటాను. అందుకే రంగవర్ష వారివి సాధారణంగా ఎప్పుడూ మిస్ అవ్వకుండా మనకు ప్రతి శనివారం అందించడానికి గల కారణం ఏంటంటే జాబ్ చేసేవారికి, హౌస్ వైఫ్స్కి, పెళ్ళిళ్ళ వాళ్ళకి అందరికీ ఉపయోగపడేలా. మేము ఇప్పుడు వీడియో పెడుతున్నాము అని అంటే ఆ అమ్మాయి ముందుగా చూసుకుని దానికి వెనకాల హార్డ్ వర్క్ చేసి మనకి ఏ రేట్ ఇస్తే బాగుంటుంది, ఇంత అయితే కానీ మాకు వీడియో అవ్వదండి.
అవును.
ఫైనల్గా మీకు నచ్చేస్తుంది, అంతే కదా?
<chuckles> అంతే. అంతే. అంతే మ్యామ్.
బాగా చెప్పేశారంటవా?
ఆ హార్డ్ వే హార్డ్ వర్క్‌కి వాళ్ళెప్పుడు మంచి రెస్పాన్సే ఇస్తున్నారు.
<laughs> రెస్పాన్స్ ఇస్తారు. సో ఈసారి అయితే కూడా చాలా బాగున్నాయండి.
అదైతే ఇస్తున్నారు. <chuckles>
ఒకటి మాత్రం చెప్తాను, లినిన్ సిల్క్ మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేసాయి. మార్కెట్ని ముంచెత్తి రెండు మూడు వెరైటీలు దిగిపోయి అలాగ వచ్చే కంటే కూడా ప్యూర్లోనే కావాలి మంచిగా అని అనుకుంటే మీరు వెంటనే దాన్ని బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎన్ని చీరలు కొనుక్కున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you Ramina, చాలా మంచి చీరలు ఇచ్చావు.
Thank you ma'am. <chuckles> Thank you.
<laughs> Thank you so much.